హాయ్, నేను మధ్యాహ్నం వీడియో చెప్పాను కదా షాపింగ్కి వెళ్తున్నానని, మా ఫ్రెండ్ నేను షాపింగ్కి వెళ్తున్నామని. అయిపోయింది, షాపింగ్ చేసేసి వచ్చేసాను. శారీస్ అయితే తెచ్చుకున్నాను, వాటి మీద అన్నీ తెచ్చేసుకున్నాను. వాటిని మిషన్ కాడ ఇచ్చి కుట్టించుకోవాలి. మీకు చూపిస్తున్నాను శారీస్. ఇదిగో ఈ శారీస్ అయితే తీసుకున్నాను నేను. చెప్పాను కదా 8వ తారీఖు స్పెషల్ డే ఉందనేసి, దానికోసమని ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీస్ తీసుకున్నాను. ఇంకో శారీ తీసుకున్నాను. ఇది ఇదిగో ఇంకో శారీ. ఇదైతే మా చిన్న పాపడు కొన్నారు. ఇదిగో ఈ శారీ. ఇదిగో ఈ శారీ మా చిన్న పాపళ్ళు కన్యాకుమారి వెళ్ళారు. ఇదిగో కన్యాకుమారిలో తీసుకున్నారు ఈ శారీ, నాకు గిఫ్ట్ గా తీసుకున్నారు. చూసారా? ఈ శారీ మా పెద్ద పాప తీసుకుంది. మా పెద్ద పాప కేరళ వెళ్ళింది రీసెంట్ గా, కేరళలో తీసుకుంది ఈ శారీ. ఈ శారీ ఇది కూడా గిఫ్టే, మా వారు కొన్నారు. వాటి మీదకి బ్లౌజులు, ఇదిగో దీని మీదకి బ్లౌజ్ ఇది తీసుకున్నాను. బ్లౌజ్ దీంట్లోనే ఉంది. ఫాల్స్ అవి తెచ్చుకున్నాను, ఫాల్స్ అవి తెచ్చుకున్నాను. ఈ 4 శారీలు అయితే 8వ తారీఖు చెప్పాను కదా స్పెషల్ డే అని. ఈ 4 శారీలు ఆ రోజు అయితే నేను కట్టుకుంటాను. మీ అందరూ చూడాలి ఆ రోజు నేను కట్టుకుంటాం. ఏ శారీ బాగుందో అలా భావించి ఒక ఫ్రెండ్గా అనుకొని, సిస్టర్గా అనుకొని, ఏదైనా కొంతమంది కామెంట్లు అమ్మ అని పెడుతున్నారు, అట్లా కూడా పిలవచ్చు, నాకు ఓకే, నో ప్రాబ్లం. ఏ శారీ బాగుందో, నేను ఏ శారీ కట్టుకుంటే బాగుంటుందో మీరు కామెంట్ చేయండి ఖచ్చితంగా. 8వ తారీఖు నేను కట్టుకుంటాను. మీరు ఏ శారీ బాగుంది కట్టుకోమని కామెంట్ పెడతారో నేను అది ఖచ్చితంగా ఫస్ట్ అదే కట్టుకుంటాను, తర్వాత మిగతాయి కట్టుకుంటాను. ఈ 4 శారీల్లో ఏ శారీ బాగుంటుందో నాకు మీరు కామెంట్ అయితే పెట్టండి. 8వ తారీఖు నేను పొద్దున్నే కట్టుకొని గుడికి వెళ్తాను.
ఆ రోజు చెప్తాను, ఆ స్పెషల్ డే ఏంటో నేను చెప్తాను. ఆ రోజు ఏ శారీ బాగుంటుందో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి మీరు. 4 శారీలు చూపించాను మీకు, నాలుగిట్లో నాకు ఏది బాగుంటుందో మీరైతే కామెంట్ పెట్టండి. Okay, bye.